ఈరోజు సమాజం అభివృద్ధి చెందాలంటే చిట్ట చివరి వ్యక్తికి కూడా న్యాయం జరగాలి అనే సిద్ధాంతంతో ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి న్యాయం చేయాలి. చేపట్టిన కార్యక్రమాలు విజయం ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కరికి అందాలి. ఈరోజు కుల మత పార్టీ భేదాలు లేకుండా ఈరోజు మేము గర్వంగా చెప్తూ ఉన్నాం అధ్యక్ష, ఎక్కడా కూడా ఈ రాష్ట్రంలో అర్హుడు అయ్యుంటే చాలు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వారికి మేము అందిస్తున్నటువంటి ప్రభుత్వ పథకాలు వాళ్ళకి లబ్ధి చేకూరుతుంది. వాళ్ళు ఎట్లా ఉన్నా సరే, ఏ పార్టీ అయినా సరే, మేము ఎక్కడా కూడా క్యాస్ట్, క్రీడ్ ఆర్ పాలిటిక్స్ ఎక్కడ మేము తేటలేదు. ప్రతి ఒక్కరికి లబ్ధి చెందాలనేటువంటి ఆలోచన, ప్రతి పేదవాడికి చేయూతను అందించాలనేటువంటి ఆలోచన ఒక పక్క అయితే, ఈరోజు అలాంటి ముఖ్యమంత్రి గారు ఒక పక్క అయితే, ఈరోజు ఇంకో పక్క ఉంటున్నారు. 40 ఏళ్ళ ఇండస్ట్రీ అంటారు, 14 years నేను సీఎంగా పనిచేశానని ఆయన ఎన్నో పనులు, ఆయన చేయలేనటువంటి ఎన్నో పనులు, ఆయన ఎప్పుడు కూడా ఆలోచించినటువంటి ఎన్నో పనులు, 14 ఏళ్ళ ముఖ్యమంత్రి గారిని చెప్పుకునేటువంటి వ్యక్తి, 40 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి చెప్పేటువంటి వ్యక్తి, ఈరోజు చేయలేనటువంటి వ్యక్తులు, ఆలోచించలేనటువంటి విషయాలు అనేక మీ 4.5 సంవత్సరాల్లో మన గౌరవ ముఖ్యమంత్రి గారు చేయగలిగారనేది ఈరోజు ప్రజలకు అర్థమైంది అధ్యక్ష. ఈరోజు governance to the door step, విద్యా వ్యవస్థ రూపురేఖలు మార్చడం, వైద్యం ప్రతి పేదవాడికి అందించడం, ఈరోజు రైతులకు అండగా నిలబడటం, హౌసింగ్ ఫర్ పూర్ అందరికీ అందించడం, 31 లక్షల మంది పేదవారికి ఇల్లు ఇవ్వటం, ఇవన్నీ మేము చేశామే.